నీకు ప్రతి వస్తువు మీద అనుమానం ఎక్కువ.
హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. టుడే ప్రిపరేషన్ వచ్చేసి ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని టూ ఆనియన్స్ పెద్ద సైజు స్మాల్ స్మాల్ పీసెస్లా కట్ చేసుకున్నాను.
కానీ నాకు మంచి
అలాగే ఒక స్పూను కారం, అలాగే కొద్దిగా అల్లాన్ని కూడా తీసుకున్నాను. ఒక స్పూను అల్లం వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, ధనియాల పొడి, ఇది ధనియాల పొడి ప్లస్ మనకి మసాలా అంటాం కదా, రెండు మిక్స్ చేసేసుకొని ఆ విధంగా వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
మేము పొట్టి వారికి రెస్పెక్ట్ ఇస్తున్నాము.
ఇలా బాగా మిక్స్ చేసేసుకొని వన్స్ లాస్ట్ ఎండింగ్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని అది కూడా బాగా మిక్స్ చేసేసుకొని కలుపుకోవాలండి.
అంటే మేము చాలా పొట్టిగా ఉన్నవారికి మేము అంత లేము, కూర్చోం. ఈ గురించి మీరు కొండగాల్సి చిన్నవాళ్ళని చెప్పారు.
ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
మీకు అవమానమైంది. మీరు ఎప్పుడు చెప్పారు? నేను కంచెకి చెందినవాడు కాదు.
మంచిగా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకి ఎగ్ ఎగ్ అండ్ ఆమ్లెట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది.
నువ్వు కూడా మా అధికారులు పొట్టి ఉన్నావు.
లేదు అనుకుంటే మీరు ఎగ్లోనే కారం వేస్తానంటే అది మాత్రం సరిగ్గా రాదు. ఈ విధంగా చేస్తేనే మీకు ఆమ్లెట్ అనేది చాలా బాగా వస్తుంది. దాంట్లో కారం అనేది ఏది ముద్దలు పడకుండా ఉంటుందన్నమాట ఈ విధంగా చేయడం వల్ల. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత ఎగ్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని పలగొట్టుకొని అందులో వేసేసుకోవాలండి. ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా, ఈ విధంగా ఆమ్లెట్ చేశారంటే ప్రతి ఒక్కరూ ఇంకా ఇష్టంగా చాలా టేస్ట్తో తింటారు. ఈ విధంగా ప్రతి ఒక్క ఎగ్ని సేమ్ ఇదే యాజ్ it is ఒక స్పూన్ సహాయంతో ఆ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఫోర్ ఎగ్స్ ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం మిక్సింగ్ మాత్రం బాగా కావాలి, మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అలా బాగా మిక్స్ చేసుకున్నప్పుడే మనకి ఆమ్లెట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే చాలా టేస్ట్తో ఉంటుంది. కాబట్టి చూడండి, ఆ గరిటెతోటి అలా రౌండ్ షేప్లో బాగా కలుపుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్ అండ్ ఆనియన్ అనేది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు తెలియనిది ఏం కాదు, అందరూ తెలిసిన విధంగానే. కాకపోతే ఈ ప్రాసెస్ అనేది కొంతమందికి తెలియకుండా ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో తీసేస్తున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఒక ముక్కుని పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అయితే పోసేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఫస్ట్ పెట్టుకున్నాను. ఓవర్ హీట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ ఆమ్లెట్ని వేసేసుకోవాలి. అలా వేసుకొని బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకొని దీన్ని టర్న్ చేసేసుకొని కాల్ చేసుకోవాలండి. ప్రతి ఒక్క ఆమ్లెట్ అనేది ఇదే ప్రాసెస్తో చేసేసుకోవాలి. చూడండి, అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక మనం టర్న్ చేసేసుకోవాలి ఆమ్లెట్ని. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, మీకు.